ೈಲಜ ರಮಣಮ್ಮ ಶೇಷಮ್ಮ ಹುಚ್ಚಮ್ಮ

మండల ప్రజాపరిషత్ ఉప ఎన్నిక జరగడం జరిగింది దాంట్లో తెలుగుదేశం పార్టీ బలకొచ్చిన అభ్యర్థిగా యువకుల శాసమ్మ గారిని ఎన్నుకోవడం జరిగింది దీనికి సహకరించిన తెలియజేసుకుంటా ఉన్నా ముఖ్యంగా చెప్పాలంటే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన యువ నాయకులు లోకేష్ బాబు గారి విజన్ మరియు మాదిక శాసన సభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు కోవు నియోజకవర్గంలో చేపడుతున్న అభివృద్ధి సంక్షేమం ఈరోజు ఈ విషయానికి కారణం ముఖ్యంగా చెప్పాలంటే గత ప్రభుత్వంలో స్థానిక సంస్థలు నిర్వీలమైపోయినాయి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా అయితేనేమి ఎంపీటీసీ వ్యవస్థలు అయితేనేవి అన్ని అయిపోయినాయి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత బాబు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో బీజేపీ మూడు కలిపి ఏర్పడిన తర్వాత మనం ఘన విజయం సాధించిన తర్వాత ఈ రోజు స్థానిక సంస్థలు కళకళలాడుతూ ఉన్నాయి దీనికి అన్నిటికీ కారణం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరియు పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు మన యువ నాయకులు లోకేష్ బాబు గారు అందరూ ఒక వ్యక్తి అయితే మన శాసన సభ్యురాలు నియోజకవర్గంలో ఎనిమిది నెలల ఎనిమిది నెలలు మాత్రమే అవుతా ఉంది మీరు చూస్తున్నారు పంచాయతీల్లో అభివృద్ధి ఏ విధంగా ముందుకు పోతా ఉంది రోడ్లు అయితేనేవి డ్రైన్లు స్థానిక సంస్థలు ఒక స్థానిక సంస్థలు బతి బతికించి పునరుత్తు పునరుత్తేజం వాళ్ళలో తీసుకొని వచ్చి మళ్ళా స్థానిక సంస్థలకి పూర్వ వైభవం తీసుకొచ్చిన ఘనత ఈ కోవు నియోజకవర్గంలో మా శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతమతను తెలియజేసుకుంటూ మరొక్కసారి మా ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వంలో కలిసి నాయకత్వంలో పనిచేయడానికి ఇక్కడికి ఎంతో ఇష్టంగా విచ్చేసిన ఎంపీటీసీ అందరినీ కూడా సాధారణంగా పార్టీలోకి ఆహ్వానిస్తూ ఇది ఎన్నికే కావచ్చు తద్వారా వీళ్ళు కూడా ఈ రోజు నుంచి వీరంతా మా కుటుంబ సభ్యులే వీళ్ళందరితో కూడా అన్నదమ్ముల మాదిరి కలిసిపోయి అక్కజల్లుల మాదిరి కలిసిపోయి మేమంతా ముందుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఇంతటి ఘన విజయాన్ని అందించిన ఈ విజయం కీలక పాత్ర వహించిన మండల నాయకులు శ్రీరెడ్డి గారు అయితేనేమి అందరూ ప్రతి ఒక్కరు సీనియర్లు మా ఇన్ఛార్జి మా శ్రీధర్ రెడ్డి గారు అయితేనేమి వాళ్ళు ఆశలు శ్రమించి ఈ రోజు ఈ విజయంలో మాకు ఎంతో సహకరించారు దీన్ని ఇది ఒకరి విజయం కాదు సమిష్టి విజయం ప్రతి మా విడలూరు మండలంలోని పదిహేను పంచాయతీల్ని తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కలిస్తేనే ఈ విజయం వచ్చింది మరొకసారి అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఇక్కడికి ప్రత్యేకంగా విచ్చేసిన మా కమలం రెడ్డి గారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను కళ్యాణ్ రెడ్డి గారు కూడా వచ్చారు ఆయన ఉన్నారు మరొకసారి ఇక్కడ మండల నాయకులందరికీ ఒక్కసారి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిందని అందరికీ కృతజ్ఞతలు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తీసుకుంటాం sama dengan dalam dalam ये भी देखना चाहिए है तो कभी मार्केटिंग करेगा मार्केट करेगा और ये करेंगे एप्लीकेशन आईबया सा ప్రత్యేక సమావేశం మన ప్రధాన ఎన్నికల రాష్ట్ర ఎన్నికల ఆదేశాల మేరకు అధ్యక్ష పదవి ఎన్నుకోవడం జరిగింది ఈ ఎన్నుకున్న దాంట్లో ప్రస్తుతం ఏకగ్రవంగా గుంటూపూరు ఈ ప్రాదేశిక నియోజకవర్గ నియోజకవర్గ సభ్యురాన్ని మండల అధ్యక్షురాలుగా ఏకుల శాసన గాంధీ ఏకగ్రవంగా ఎన్నుకున్నారు వారికి నన్ను ధన్యాదా మన ఎన్పిటీసీలందరికీ గౌరవ ఎన్నిక కాబడిన శ్రీమతి ఏకుడి శేషమ్మ గారికి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ముఖ్యంగా మన పిఓ గారు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఇక్కడికి వచ్చిన సిఇ గారికి మన అధికారులకు మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని